మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం మంచి రోజు. రాత్రి పడుకునే ముందు వేప ఆకులతో ఇలా చెయ్యండి చాలు. తెల్లవారేసరికి కోట్లు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, అప్పులు తీరిపోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీ సమస్యలు పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు కోరుకున్న కోరికలు తీరి కుబేరులుగా మారిపోతారు. మీ కోరికలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే వేప ఆకులు చాలా శక్తివంతమైనవి. వేప ఆకులతో ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ కోరికలు తీరుతాయి. అలాగే మనకు ఉండే భయాలు, ఆందోళనలు కూడా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వేప ఆకులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆకులు. వేప ఆకుల్లో లక్ష్మీదేవి ఉంటుంది. వేప చెట్టులో ముగ్గురమ్మలు ఉంటారు. అంటే పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి అందరూ కూడా వేప చెట్టులో కొలువై ఉంటారు. ఆ వేప చెట్టు ఆకులకు కూడా ఎంతో శక్తి ఉంది. వేప ఆకులతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆదివారం రోజు వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, కోరికలు నెరవేరుతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆదివారం రోజు వేప ఆకులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు విద్య వలన అహంకారం పెరిగితే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి ముగ్గురు పండితులు గుర్రాలపై ప్రయాణం చేస్తూ అవంతి రాజ్య పొలిమేరల్లోని అడవుల్లో ప్రవేశించారు. తమ వెంట తెచ్చుకున్న మంచినీరు అయిపోవటంతో వారు ఆ పరిసరాలలో నీటి జాడకై గాలించసాగారు. వారికి కొంత దూరంలో ఇరువురు పశువుల కాపరులు కనిపించారు. ఇప్పుడు ఆ ముగ్గురు పండితులు పశువుల కాపరుల దగ్గరకు వెళ్ళి, యువకులారా, మేము బాటసారులం, అలా దాహంగా ఉంది, ఇక్కడ ఎక్కడైనా సరే మంచినీళ్లు దొరుకుతాయా అని అన్నాడు పండితులలో ఒకరు. దానికి ఆ పశువుల కాపరులలో ఒక కాపరి, స్వామి, ఇక్కడ దరిదాపుల్లో ఎక్కడా నీరు లభించదు, నాకు అభ్యంతరం లేకుంటే నా వద్ద మంచినీరు ఉంది, తాగవచ్చు అన్నాడు. నీవు ఇచ్చిన నీరు మేము తాగలేము, మేము గొప్ప పండితులం, మా వంటి వారితో పాండిత్యంలో పోటీకి దిగేవారు మీ దేశంలోనే లేరు అన్నాడు గర్వంగా మూడో పండితుడు. ఏంటి, మీరు విద్యావంతులు, గొప్పవారా? సరే, మీ అంత చదువు లేని పశువుల కాపరిని నేను తమ ముగ్గురికి మూడు ప్రశ్నలు వేస్తాను, వాటికి సమాధానం చెప్తే తమ గొప్పదనాన్ని అంగీకరిస్తా అన్నాడు ఒక పశువుల కాపరి. వెర్రివాడ, మా కాలి గండ పేరండాలు, చేతికి ఉన్న కంకణాలు చూస్తే తెలియటం లేదా మేము ఎంతటి వారమో అని?
అని అన్నాడు మొదటి పండితుడు. వంటి మాతో పొట్టేలు వంటి మీరు ఢీ కొడితే ఏమవుతుందో మీకు తెలియదా అన్నాడు రెండో పండితుడు. ఈ ముచ్చట మనమెందుకు కాదు అనాలి, అడగవయ్యా నీ మూడు ప్రశ్నలు అన్నాడు మూడవ పండితుడు. అప్పుడు ఒక పశువుల కాపరి, స్వామి, పండిన ఫలాన్ని భోజనంలో తింటూ కాయ అంటాము, ఏమిటది అన్నాడు మొదటి పండితునితో. ఒక కాపరి రెండో పండితునితో, స్వామి, కాయగా ఉన్న ఫలంగానే పిలుస్తాం, ఏమిటది అన్నాడు. మళ్ళీ మూడవ పండితునితో మొదటి పశువుల కాపరి, కాయ నుండి పుట్టిన పువ్వు ఏది అన్నాడు. ఇప్పుడు మొదటి పండితుడు, పిచ్చివాడా, కాయే కదా పక్వానికి వచ్చి పండుతుంది, మరి పండు కాయ ఎలా అవుతుంది అని కోపంగా అన్నాడు. మిగిలిన ఇరువురు పండితులు మౌనం వహించారు. నాకు ప్రశ్న సమాధానం కాదు, సమాధానం నేనే చెప్తాను వినండి. దీని సమాధానం నిమ్మ పండు. పండుగ ఉండి భోజన సమయంలో మనకు అది ఊరగాయగా మారుతుంది. రెండో ప్రశ్నకు సమాధానం సీతాఫలం. అది పండకుండా ఉన్నప్పటికీ దాన్ని మనం ఫలం అనే పిలుస్తాం. మూడవ ప్రశ్నకు సమాధానం టెంకాయలోని పువ్వు టెంకాయగా ఉంటే దాని లోపల పువ్వు ఏర్పడుతుంది. చిన్న విషయాలకు పాండిత్యం అవసరం లేదు. విద్య వలన వివేకం, వినయము పెరగాలి, కానీ తమకు అహంకారం పెరిగింది. పండ్ల భారంతో చెట్టు ఎంత వినయంగా తలవంచి నిలబడుతుందో కదా, ఎంత చెట్టుకు అంతగాలి అన్నారు పెద్దలు. తమరు విద్యావంతులే, తమరిని నేను ఎంత గౌరవించి తమ దాహార్తిని తీర్చడానికి మంచినీళ్ళు ఇవ్వబోయాను, కానీ తమరు మమ్మల్ని చులకనగా మాట్లాడారు. ఈ సంస్కారం తమరు ఏ గురువు వద్ద నేర్చుకున్నారు? మీ అంత చదువులు చదవకుండానే మా గురువులు విద్యతో పాటు వినయ విధేయత, అనుకువ, సంస్కారము వంటి పలు ఉత్తమ లక్షణాలు నేర్పారు. మీరు పెద్దలు, విద్యావంతులు, కానీ విద్యతో పాటు అహంకారం పెరగటం శోచనీయం. మనిషి గర్వమే అతని పతనానికి తొలిమెట్టు అని తెలుసుకోండి అని చేతులు జోడించాడు పశువుల కాపరి. అప్పుడు ఒక పండితుడు, నిజమే, విద్య ఎవరి సొంతము కాదు. వినయ విధేయతలు సాటివారి ఎడల గౌరవంగా మసులుకోవటం కనీస ధర్మం. ఆ విషయం ఇక్కడ అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం. నాయనా, ఆ మంచినీళ్లు అందివ్వు అని నీళ్లు తీసుకుని దాహం తీర్చుకున్నారు. ఇక వీడియోలోకి వస్తే, వేప ఆకులకు కూడా మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. కనుక ఆదివారం రోజు అందరూ చక్కగా ఒక వేప రెమ్మను తెచ్చుకోండి. తెచ్చుకుని దానికి ఎన్ని ఆకులు ఉంటే అన్ని ఆకులను సపరేట్గా చేసి ఉంచుకోండి. మళ్ళీ మీరు రాత్రి భోజనం చేసేసి టీవీ చూసి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇక పడుకుందాం అనుకున్నప్పుడు ఈ వేప ఆకులను తీసుకోండి. ఈ వేప ఆకులను తర్వాత ఒక రాగి చెంబులో కానీ రాగి పాత్రలో కానీ వేయండి. కేవలం రాగి దాంట్లోనే వేయండి, వేరే పాత్రలో వేయవద్దు. ఇలా వేప ఆకులు వేసిన తర్వాత ఆ పాత్రలో నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలోనే ఒక అర స్పూన్ పసుపును కూడా వేయండి. తర్వాత ఆ పసుపు నీటిలో కలిసేలాగా బాగా కలిపి ఈ చెంబును లేదా పాత్రను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేయండి. బెడ్రూము, కిచెను, స్టోర్ రూము ఇలా అన్ని గదుల్లో కూడా తిరిగేయండి. బాత్రూంలో తప్పించి మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. చివర్లో ఈ చెంబును లేదా పాత్రను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో హాల్లో లేదా అందరికీ కనిపించే చోట పెట్టి వదిలివేయండి. అంటే టేబుల్ మీద కానీ టీవీ దగ్గర కానీ ఎక్కడో ఒక చోట పెట్టి వదిలివేయండి. ఇక మీరు వెళ్ళి పడుకోవచ్చు. ఈ పరిహారం చేసిన వెంటనే మీరు పడుకోవాలి. అందుకే మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాతే ఈ పరిహారం చేయండి. మళ్ళీ మరునాడు ఉదయం మీరు లేచి పనులన్నీ కూడా చేసుకుని స్నానం చేసిన తర్వాత ఈ చెంబును తీసి దానిలోని నీటిని వేప ఆకులను తీసుకుని వెళ్ళి ఏదో ఒక మొక్కకు పోసేయండి. అంటే మీ ఇంట్లో పెంచుకునే పూల మొక్కలకు, కూరగాయల మొక్కలకు, చివరికి తులసి మొక్కకు అయినా సరే ఈ నీటిని పోసేయవచ్చు. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఒక్క పూటలోనే మీకు ఫలితం వస్తుంది. అంటే ఆదివారం రాత్రి ఈ పరిహారం చేస్తే సోమవారం ఉదయానికల్లా మీరు ఏదో ఒక గుడ్ న్యూస్ వింటారు. అది ధనం విషయంలో కావచ్చు, ఇళ్ల స్థలాల విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు. మీకు ఏ కోరిక ఉందో ఆ కోరిక గురించి శుభవార్త వింటారు. తప్పనిసరిగా రిజల్ట్ వస్తుంది, ధనలాభం కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు వేప ఆకులతో ఈ పరిహారం చేసి మీ కోరికలను తీర్చుకుని ఆనందంగా జీవించండి. రేపు భాద్రపద ఆదివారం ఉదయం నిద్రలేచి తలుపు తీయగానే ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి కోట్ల కట్టలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు తిరుగుండదు. మీకు కావాల్సినంత ధనాన్ని ఇస్తుంది. ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు కోట్లకు అధిపతులుగా మారుతారు. భాద్రపద ఆదివారాలు చాలా పవిత్రమైనవి, సూర్యదేవునికి ఎంతో ఇష్టమైనవి. మన నిత్య జీవితంలో ఉదయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఉదయం అనేది మన జీవితానికి కొత్త ప్రారంభం లాంటిది. మనం రోజంతా ఎలా ఉంటామనేది ఉదయం నిద్రలేచిన విధానంపైనే ఆధారపడి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకుని ఉదయం ఫ్రెష్గా నిద్రలేస్తే రోజంతా సంతోషంగా గడుస్తుంది. సాధారణంగా అందరూ నిద్రలేవగానే దేవుడి ఫోటోకు దండం పెట్టుకోవటం, తమకు ఇష్టమైన వారు చిన్న పిల్లల ముఖం చూడటమో చేస్తూ ఉంటారు.
కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేసి అస్సలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూసేమోనని మదనపడిపోతూ ఉంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా, అంతా చెడే జరుగుతూ ఉన్నా ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూశామో అందుకనే ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్ర లేస్తూనే గోవు లేదా తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే గోవులో తులసి మొక్కలో దేవతలు ఉంటారు కాబట్టి వారిని చూస్తే మనకు అంతా మంచే జరుగుతుంది. అలాగే ఉదయం నిద్రలేచాక సముద్రము, గుడి గోపురము, పర్వతం వంటి వాటిని చూసినా మనకు శుభమే కలుగుతుంది. దూడతో ఉన్న ఆవును లేదా పురుషులు తమ భార్యలను చూసినా మంచే జరుగుతుంది. కానీ ఉదయం నిద్రలేచిన వెంటనే పాపాలు చేసేవారిని చూడరాదు. చూస్తే మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. జుట్టు విరబూసుకుని ఉన్న స్త్రీలను, బొట్టు లేని వారిని కూడా చూడరాదు. అంతేకాదు, ఉదయం నిద్రలేవగానే శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అరిష్టం కలుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. ఇలా మనం ఉదయం ఏమి చూస్తాము అనే విషయంపైనే ఆ రోజంతా ఆధారపడి ఉంటుంది. ప్రత్యేకించి భాద్రపద మాసంలో వచ్చే ఆదివారం నాడు ఉదయం తలుపు తీయగానే ఒక చిన్న పని చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, విపరీతంగా ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి భాద్రపద ఆదివారం రోజు ఉదయం లేవగానే తలుపు తీసి ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భాద్రపద ఆదివారం రోజు అందరూ ఉదయం తొందరగా నిద్రలేవండి. తొందరగా నిద్రలేవాలంటే ముందు రోజు త్వరగా నిద్రపోవాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. భాద్రపద ఆదివారం రోజు చక్కగా ఉదయాన్నే లేవగానే ఎవరైతే తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉన్నారో, లక్ష్మీ కటాక్షం కలగాలని ఆశపడుతూ ఉన్నారో వారు ఈ పరిహారం చేసుకోవాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని కుదిరితే బ్రష్ కూడా చేసుకొని అప్పుడు మెయిన్ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళండి. లేదు మా స్నానాల గది బయటే ఉంది అనుకునేవారు ముందు మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఈ పరిహారం చేయండి. ఏమీ లేదు, మీరు నిద్రలేవగానే ఒక చిన్న బౌల్ని కానీ గ్లాసును కానీ తీసుకుని దానిలో కొన్ని నీళ్లు పోయండి. గాజు గ్లాసులో అయినా నీటిని తీసుకోవచ్చు. అలా నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు గంధం కూడా వేయండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేయండి. చివరిలో పంచదారను కానీ లేదా బెల్లాన్ని కానీ వేసి ఆ నీటినంతా కూడా బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేశాక మీ ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఈ నీటిని తలుపుల మీద చేతితో చిలకరించండి. కేవలం రెండు తలుపులు రెక్కల మీద మాత్రమే చల్లండి.
అంటే తలుపుల రెక్కల మీద మాత్రమే చల్లాలి, గుమ్మం మీద చల్లవలసిన అవసరం లేదు. కేవలం తలుపుల మీద చల్లండి. ఇలా చల్లిన తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి చాలా శీఘ్రంగా ధనాన్ని ఇస్తుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. భాద్రపద ఆదివారం ఒక్కరోజునే కాదు, ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ప్రతిరోజు చేశారంటే మాత్రం చాలా అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కుదరని వారు కనీసం ఈ భాద్రపద ఆదివారాలలో అయినా సరే ఈ పరిహారం చేశారంటే ఎంతో మేలు జరుగుతుంది. ఏదో ఒక విధంగా మీ చేతిలోనికి ధనం వస్తుంది. కనుక మీరు కూడా రేపు భాద్రపద ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.